అనకాపల్లి జిల్లా నియోజకవర్గం అక్షుతాపురం మండలం ఫార్మా సెజన్ లోని ఓ కెమికల్ ఫ్యాక్టరీలో రియాక్టర్ పేలింది దీంతో మంటలు భారీగా ఎగిసిపడ్డాయి సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది ఘటనా స్థాయికి చేరుకుని మంటలను అదుపు చేశారు ఇక దాదాపు పద్దెనిమిది మందికి తీవ్ర గాయాలైనట్లు ప్రాథమిక సమాచారం ఇక కార్మికులను అనకపల్లి ఆసుపత్రికి తరలిస్తున్నారు భోజన విరామ సమయంలో ఘటన జరగడంతో ప్రాణ నష్టం తప్పింది ఇక పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి తెలియాల్సిందే జరిగిన చాలా బాధాకరమైన విషయం ఈ దుర్ఘటన కాకపోతే సకాలంలోనే కలెక్టర్ గారు ఎస్పీ గారు అందరూ వచ్చారు అన్ని కంపెనీల నుంచి మొత్తం మిషనరీ వచ్చి వాళ్ళు కూడా చాలా మటుకు కింద దించారు చాలా మంది ఉషా ప్రేమకి ఇక్కడ ఫస్ట్ ఎయిడ్ చేసి పంపించడం జరిగింది ఏదైనా సరే చాలా బాధాకరం విషయం ఇంకా రెస్క్యూ ఆపరేషన్ ఇంకా లోపల ఎవరైనా ఉన్నారేమో చాలా పొగ పట్టిస్తుందో లోపల ఆ పొగలు దాంట్లోకి వెళ్ళి చూస్తున్నారు సకాలంలోనే ఎమ్మెల్యే గారు అక్కడి నుంచి ఈ ఆయన తెలుగుతెళ్ళు అక్కడి నుంచి మాకు అందరికీ ఫోన్లు చేసి పోలీస్ యంత్రాంగాన్ని మొత్తం యంత్రాంగాన్ని అందరు పంపించారు కాకపోతే ఇది చాలా బాధాకరమైన విషయం ఇందులోని ఇంకా చెప్పాలంటే ఏదైనా సరే కరెక్ట్గా వాళ్ళు మాట్లాడతారు మనం అఫీషియల్గా ఏది చెప్పకూడదు కాబట్టి కాకపోతే రెస్క్యూ బాగా జరిగింది ఇప్పటివరకు నేను దగ్గరుండి అక్కడ అందరూ చాలామంది హెల్ప్ చేశారు పక్క కంపెనీలో వచ్చి మొత్తం వాళ్ళ మిషనరీ అంతా కూడా పట్టుకొచ్చి ఇంకా ఇంకా తెలీదు నైట్గా అయితే నేను చూసినప్పుడు పంతొమ్మిది మందిని ఉష్ణ ప్రేమ పంపించాం అక్కడ బయట ఒక్కరు మాసం ఇస్తారు ఫస్ట్ ఎయిడ్కి ఇప్పుడు మేడ మీద థర్డ్ ఫ్లోర్ నుంచి మాత్రం తొమ్మిది మందిని నిలిచారు గ్రేన్లతోని ఇంకా రెస్క్యూ అవుతూనే ఉన్నది లోపల అది చెప్తాను